ఓ పూట అన్నం లేకుండా ఉంటామేమో కానీ ఒక పూట నీరు లేకపోతే మాత్రం ఉండలేమంటూ ఎర్రని ఎండనైనా లెక్క చేయకుండా ఖాళీ బిందెలతో ధర్నాకు దిగిన కాలనీవాసులు. మహబూబాబాద్ పట్టణంలో బావులు, బోరు బావులలో జలాశయాలు అడుగంటడంతో తాగునీటి కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, మంచినీటి కోసం కాలనీ మహిళలు రహదారిపై ఖాళీ బిందెలతో ఆందోళన నిర్వహించిన సంఘటన శుక్రవారం నాడు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని హస్తినాపురం, గోపాలపురం కాలనీలలో చోటు చేసుకుంది. మున్సిపాలిటీ అధికారులు, కౌన్సిలర్లపై వ్యతిరేక నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కాలనీ మహిళ కొమురమ్మ మాట్లాడుతూ పట్టణంలో వేసవిలో భానుడి ఎండవేడిమికి బావులలో జలాశయాలు అడుగంటడంతో తాగునీటి కోసం తల్లడిల్లిపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. పట్టణంలో మిషన్ భగీరథ మంచినీటి సరఫరాలో తీవ్ర అంతరాయం ఏర్పడి గత 15 రోజులుగా తాగునీరు అందడం లేదని, మంచినీటి సమస్యపై అధికారుల దృష్టికి తీసుకెళ్తే పట్టించుకున్న పాపాన పోలేదని వాపోయారు. గత 15 రోజుల నుంచి దుస్తులు ఉతకలేదని, కనీసం స్నానం చేసి వారం రోజులు దాటిందని, ట్యాంకర్ల ద్వారానైనా మున్సిపల్ అధికారులు, కౌన్సిలర్లు పట్టించుకొని మా కాలనీవాసులకు తాగడానికి మరియు వాడుకోవడానికి నీటిని కాలనీవాసులకు అందించాలని, ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి పట్టణంలో మంచినీటి సమస్యను తీర్చాలని వేడుకున్నారు.